వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నాకు తెలుసు ఈ రెండిట్లో మీరు ఏది చేయాలని. కనీసం ఒక కామెంట్ అన్నా చేయండి వీడియో నచ్చిందా లేదా అని. ఇంకా ఎప్పటికీ బిర్యానీయే కాదు, ఒకసారి ఈ రకంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తయారైపోతుంది. ఇంకా బిర్యానీ టేస్ట్కి అయితే ఏమాత్రం తీసిపోదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా చికెన్ పులావ్ అయితే తయారు చేసుకుందాము. ఇంకా బిర్యానీ అయినా పులావ్ అయినా చికెన్ ముక్కలు అయితే ఈ సైజులో పెద్దగానే కట్ చేయించుకోవాలి. ఈ చికెను అర్ధ కిలో ఉంటుంది. అర్ధ కిలో చికెన్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం అంత ఉప్పును వేసుకొని చికెన్ మునిగేంత వరకు నీళ్లు వేసుకొని అర్ధగంట పాటు చికెన్ని ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఒక గ్లాస్ పావు బియ్యాన్ని ఇంకా తీసుకుందాము. బాస్మతి రైస్ తీసుకుంటున్నా నేను. బియ్యాన్ని ఇంకా ఒక 2 సార్లు కడిగేసుకొని ఇంకా బియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసుకొని చికెన్తో పాటు ఈ బియ్యాన్ని ఇంకా నానబెట్టుకుందాము. చికెను బియ్యాన్ని తీసుకునేదాన్ని బట్టి మనం ఒక పెద్ద గంజుని ఇంకా తీసుకోవాలి. వెడల్పుగా మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక 2 చెంచాల నూనెని ఇంకా వేసుకుందాము. ఒక 6 లవంగాలు, 4 ఇలాచీలను ఇంకా వేసుకుందాము. అట్లనే ఇప్పుడు మనము ఒక అనాస పువ్వుని ఇంకా తీసుకుందాము. ఇంకా కొంచెమంతా దాల్చిన చెక్క, కొంచెమంత సాజీరా, కొంచెమంత సోంపుని ఇంకా వేసుకుందాము. కొంచెం జాపత్రి వేసుకుందాము. ఇప్పుడు ఇంకా 2 బిర్యానీ ఆకులు వేసుకొని చక్కగా ఒకసారి వేయించుకుందాము. ఈ మసాలా కొంచెం వేగనిద్దాము. మసాలా కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకుందాము. అట్లనే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇంకా వేసుకుందాము. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కొంచెం వేగగానే కొంచెమంతా అల్లం వెల్లిపాయని ఇంకా వేసుకుందాము. అల్లం వెల్లిపాయ వేసుకొని ఇంకా పచ్చివాసన పోయి కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లిపాయ ఇంకా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక టమాటాని ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఒక క్యారెట్ ఇంకా రౌండ్గా కట్ చేసుకొని పెద్ద ముక్కలుగానే వేసుకుందాము. కొంచెం సేపు ఇంకా కలుపుతూ వేయించుకుందాము. క్యారెట్ ఇంకా టమాటా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ని ఇంకా వేసుకొని ఒకసారి కలుపుతూ వేయించుకున్న తర్వాత కొంచెమంతా పసుపుని ఇంకా వేసుకుందాము. మనము తినేదాన్ని బట్టి ఉప్పు కారం ఇంకా వేసుకుందాము. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఉప్పు కారం వేసి మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ముక్కలకు చక్కగా ఉప్పు కారం పడుతుంది. ఇప్పుడు కొంచెం అంత గరం మసాలాని ఇంకా వేసుకుందాము. ఇంకా ఒక కప్పు పెరుగుని ఇంకా తీసుకుందాము. పెరుగు తీయటిదై ఉండాలి. మనం పెరుగుని గడ్డలేమి లేకుండా చక్కగా గిలకొట్టుకున్న తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకొని ఇంకా బాగా కలుపుతూ ఉండాలి. గ్యాస్ సిమ్లో పెట్టి పెరుగు వేసుకొని బాగా కలుపుతూ ఉండడం వల్ల మనకు పెరుగు గడ్డలు కట్టకుండా ఉంటుంది. ముక్కలను ఇంకా పెరుగులో కొంచెం సేపు చక్కగా ఉడికించుకుందాము. ఈ విధంగా కొంచెం సేపు ముక్కలు ఉడికినాక మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇంకా వేసుకొని నెమ్మదిగా ఒకసారి కలుపుకుందాము. ఇంకా తొందరపడి కలిపినామంటే బియ్యం విరిగిపోతాయి. నెమ్మదిగానే కలుపుకోవాలి.
ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం బియ్యం ఏ గ్లాస్తోనైతే తీసుకున్నామో ఆ గ్లాస్తోని గ్లాస్ పావు నీళ్ళని ఇంకా వేసుకుందాము. బియ్యాన్ని తీసుకున్న దాన్ని బట్టి నేను నీళ్ళని ఇంకా వేస్తున్నా. బియ్యం ఎంత తీసుకున్నానో నీళ్ళు ఇంకా అంతే వేస్తున్నా నేను. మీరు కావాలంటే కొన్ని నీళ్ళని ఎక్కువనే వేసుకోవచ్చు. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం మెత్తగా ఉన్న మా ఆయన ఇంకా అరిగేదాకా గులుగుతూనే ఉంటాడు. ఎక్కువగా వేసుకోకపోయినా పర్వాలేదు, ఇంకా ఈ నీళ్ళతో ఖచ్చితంగా ఉడుకుతుంది. మీరు కావాలంటే ఒక పావు గ్లాసు ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా ఉడికిన తర్వాత మనం కొంచెము నెయ్యిని ఇంకా వేసుకుందాము పైనుండి. అట్లనే ఇంకా కొంచెం అంత కొత్తిమీర ఇంకా వేసుకుందాము. మనం వేయించి పెట్టుకొని జీడిపప్పులు ఇంకా వేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఈ విధంగా ఉడకాలి. అన్నం ఇంకా మీదికి పొడుచుకెళ్ళాలి. ఇంకా ఆ విధంగా ఉడికిన తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉడికిందో. ఈ పులావ్ ఇంకా బిర్యానీ టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. ఇంకా చాలా చాలా ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు. బిర్యానీ కంటే ఎంతో సులువుగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నాకు తెలుసు ఈ రెండిట్లో మీరు ఏది చేయాలని, కనీసం ఒక కామెంట్ అన్నా చేయండి వీడియో నచ్చిందా లేదా అని.